ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వెరసి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి జాతకులకి హయ్యెస్ట్గా ఉంటుంది. 65% వరకు అనుకూలతలు ఉంటాయి, చాలా ఎక్కువగా అనుకూలతలు ఉంటాయి. మరి 65% అనుకూలతలు అంటే మైనస్ ఎంత? 35%. కనుక 65% అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోలేని కారణంగా కూడా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15, ఈ మొత్తం 90 రోజుల్లోనే కొన్ని విషయాల్లో పప్పులో కాలేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ పప్పులో కాలు ఎక్కడ వేస్తారు, ఏ విషయాలు వేస్తారు అంటే మొట్టమొదటి విషయం ఏమిటంటే అడ్మినిస్ట్రేషన్. అది బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మీ గృహం యొక్క అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేక మీరు ఏదైనా ప్రాజెక్ట్ రన్ చేస్తే అక్కడ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు. కనుక ఏదైనా మీ యొక్క స్థితిగతులను బట్టి పాలనా విభాగము, మీరు ఒక పెద్ద ఫ్యాక్టరీకి మీరు అడ్మినిస్ట్రేటర్ ఉన్నారనుకో, మీ అడ్మినిస్ట్రేషన్ దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఎప్పుడైతే మీ అడ్మినిస్ట్రేషన్ దెబ్బతింటుందో ఏమవుతుంది? లాభాలు సక్రమంగా రాక ఒకసారి నష్టాలు వచ్చే అవకాశం. కనుక మొదటి మైనస్ పాయింట్ అడ్మినిస్ట్రేషన్ దెబ్బతినేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవ మైనస్ పాయింట్ ఎక్కడంటే, మీరు మాట్లాడే ప్రతి మాట ఒక్కోసారి నాయన బాబు బాగున్నారా అని అన్నా కూడా అవతల వాడికి ఏం బాగలేనా, నీ కంటికి ఏమన్నా అట్లా కనబడుతున్నానా, బాగున్నానా అంటావే, నేను బ్రహ్మాండంగా ఉన్నాను అంటే. మీరు చాలా చక్కగా మంచిగా అడిగారు నాయనా బాగున్నారని, నేను బాగలేకపోతే ఏమి, నీకు అట్లా కనబడుతున్నానా అని వాడు వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇది వన్ టైప్. రెండో టైప్ ఏంటంటే నోటి దురుసు వల్ల కూడా ఒక్కోసారి పొరపాటున కొంత వ్యతిరేకంగా దూషణలు మాట్లాడే అవకాశం ఉంది. మీరు మంచిగా మాట్లాడినా సారీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది, మీరు వ్యతిరేకంగా మాట్లాడినా సారీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇది రెండవ మైనస్ పాయింట్, పర్టికులర్గా ఆ 90 రోజుల్లోనే. ఇక మూడవ మైనస్ పాయింట్ ఎక్కడుందంటే వృత్తి, కెరీర్, వ్యాపారం, ఉద్యోగం, విద్యాస్థానం, ఆరోగ్యస్థానం, గృహస్థానం, వాహనస్థానం, తల్లి స్థానం. ఉండేవన్నీ అందులోనే ఉన్నాయి మెయిన్ అన్నీ. కనుక ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి, ప్రక్క వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఇంతకు మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, తల్లిగారి విషయంలో ఆమె చెప్పింది తూచా తప్పకుండా పాటించాలి.
ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాలి. కనుక ఇవన్నీ మైనస్ పాయింట్స్. ఇక ప్లస్ పాయింట్స్ ఎక్కడున్నాయంటే ఇవి కానివి ప్లస్ పాయింట్స్. ఇవి కానిటువంటి సోదర స్థానం బ్రహ్మాండంగా ఉంటుంది, దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది, పెళ్లి కాని వారికి వివాహ యోగం ఉంది, ప్రేమికులకి తీపి తీపి వార్తలు వస్తుంటాయి. ఇక రుణభారం ఏదైనా ఉంటే తగ్గుతుంది, అనారోగ్య భారం ఉంటే తగ్గుతుంది, శత్రుభారం ఉంటే తగ్గుతుంది, మానసికంగా సంఘర్షణ ఉంటే తగ్గుతాయి, శారీరకంగా ఏమైనా సమస్యలు ఉంటే అవి తగ్గుతాయి. లాభస్థానం అడ్మిషన్ దెబ్బతిన్నా లాభస్థానం మాత్రం కొంత అనుకూలంగా ఉంటుంటుంది. ఒక ధనస్థానం దెబ్బతిన్నా మాట తప్పుగా మాట్లాడినా ఒక్కోసారి కుటుంబం యొక్క మంచితనం వల్ల కూడా పోనీలే పాపం ఈయన ఏదో తప్పు చేశాడు, మన అనవసరంగా ఈయనకి ఏదైనా ఇబ్బంది చేస్తే వీరి కుటుంబం దెబ్బతింటుంది అని కొంత ఊరడింపు మాటలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటుంటాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకులకి 65% వరకు అనుకూలం ఉన్నది కనుక ఇక్కడ కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. కర్కాటకి ఈ చంద్రుడు ఎవరు? మనఃకారకుడు. ఈ చంద్రుడు 27 రోజుల కల్లా ఈ 12 రాశి చుట్టేసి బయటకు వచ్చేస్తాడు. కనుక ముఖ్యంగా సోమవారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకసారి సోమవారాల్లో మీ మనస్సు అట్లా షేక్ అవుతుంటుంది. అలాగే సోమవారం మీరు కనుక వైట్ డ్రెస్ వేశారనుకో, వైట్ డ్రెస్ వేయంగానే మీ మనసంతా కూడా కొంత షేక్ అవుతుంటుంది. అలాగే రోహిణి నక్షత్రం కానీ శ్రవణ నక్షత్రం కానీ హస్తా నక్షత్రం వచ్చిందనుకో అప్పుడు కూడా కొంత షేక్ అవుతుంటారు. సో ఇలాంటి రోహిణి హస్తా శ్రవణం వచ్చినా వైట్ డ్రెస్ వేసిన సోమవారాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ట్రాప్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే మనకారకుడు చంద్రుడు కనుక మీకు తీయగా మాటలు చెప్పేటికి లొంగిపోతారు. ఆ లొంగిపోయిన కారణంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం వస్తాయి. ఎనీహౌ కర్కాటక రాశి వారికి 65% అనుకూలం ఉంది కనుక మంచిగా డెవలప్మెంట్స్ రావడానికి పరిస్థితులన్నీ కూడా వచ్చేస్తాయి. ఎక్కడ వర్రీ కావాల్సిన అవసరం లేదు. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ మధ్యకాలంలో, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం 3 to 4:30, శనివారం రాహుకాలం 9 to 10:30. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక 4 నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక 4 నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు 4 నిమిషాల పాటు అలాగే పైకి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ 1 నుంచి జూలై 7 వరకు, మధ్యలో I think 6 శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక 5 మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ 1 నుంచి జూలై 7 దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాలు తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.